Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం యాభై తొమ్మిది. అత్తయ్య, మనకి ఏదైనా చెయ్యాలి అన్న సంకల్పం ముందు ఉండాలి కానీ వయసేమీ అడ్డురాదు. ఆరోగ్యంగా ఉన్నంతవరకు అసలు అది సమస్యనే కాదు అని అనామికకి అనుకూలంగా మాట్లాడింది ఉర్వి. నిజమేనని అనామిక తల పంకిస్తే ఉర్విని కోపంతో గుర్రుగా చూశాడు మేఘ్. ఆమె కొంటెగా కన్నుకొట్టి చిలిపిగా నవ్వింది. నీ పని తర్వాత చెప్తానని అనామిక చూడకుండా ఉర్వికి వేలు చూపించాడు మేఘ్. ఉర్వి అతన్ని ఉడికిస్తూ మూతి తిప్పింది. అతడు చూపులతో కొట్టేలా చూసి. అమ్మా! దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. టైం అవుతోంది. ఇక వెళ్ళాలి అంటూ అక్కడ్నుండి బయటికి పడ్డాడు మేఘ్. ఏంటి? హనీమూన్ చేసుకోవాలని తెగ ఉబలాట పడుతున్నట్టున్నావ్? డ్రైవింగ్ చేస్తున్న మేఘ్ తన పక్క సీట్లో కూర్చొని ఉన్న ఉర్విని ఓరగా చూశాడు. అత్తయ్య హనీమూన్ గురించి చెప్పలేదు. ఏదైనా విహారయాత్రకు వెళ్ళిరమ్మని చెప్పింది. మీరు ఆవిడ మాటల్ని సరిగ్గా అర్థం చేసుకున్నట్టున్నారు బుంగమూతి పెట్టింది ఉర్వి. నేను కరెక్ట్ గానే విన్నాను. అర్థం చేసుకున్నాను. నీది మట్టిబుర్ర కదూ! అందుకే అమ్మ ఉద్దేశం నీకు అర్థం కాలేదు. అయినా నువ్వు సరదా పడితే నేనెందుకు కాదంటాను? అలాగే వెళ్దాం. ఇందాక నన్ను ఉడికించావు కదూ! దానికి స్వీట్ పనిష్మెంట్ ఇవ్వాలిగా! లేకపోతే నేను మేఘ్ని ఎలా అవుతాను? కొంటెగా అన్న అతడు ఒక చేతితో స్టీరింగ్ ఉంటే మరో చేతితో ఆమె చేతిని పట్టుకుని ఆమెని టెంప్ట్ చేసేలా నొక్కాడు. అతని స్పర్శతో ఆమె ఒంట్లో కరెంటు పాసైంది. గుండె కొట్టుకునే వేగం ఒక్కసారిగా పెరిగింది. భావోద్వేగానికి గురైన ఆమె ముఖంపై చిరుచెమట పట్టింది. ఉర్వీ అతడు నిన్ను మళ్ళీ మాయ చేస్తున్నాడు. కంట్రోల్ your self అని ఆమె అంతరాత్మ ఆమెను హెచ్చరించింది. దాంతో ఉర్వి అతని చేతిని విడిపించుకోవాలని చూస్తే అతను మరింత గట్టిగా పట్టుకున్నాడు. మీరు ఇలా చేస్తే మనం వెళ్ళేది ఆఫీస్కి కాదు హాస్పిటల్కి. కాస్త డ్రైవింగ్ మీద కాన్సంట్రేషన్ పెట్టండి చిరుకోపం ప్రదర్శించింది ఆమె. ఆఁ మాకు తెలియదు మరి? వెటకారంతో అన్న అతడు ఆమె చేతిని వదిలాడు. తెలిస్తే డ్రైవింగ్లో ఇలాంటి పనులు చెయ్యరు రుసరుసలాడింది. ఆమెని కంటికొసతో చూసి ఎలాంటి పనులు? ఏమీ తెలియనివాడిలా అడిగాడు. అన్నీ తెలుసు మీకు. అయినా మళ్ళీ ఎందుకు అడుగుతారు? అతని ఓరచూపుని తట్టుకోలేక ముఖాన్ని పక్కకు తిప్పింది. నువ్వు ఎంత తిప్పుకున్నా మళ్ళీ నా ముఖం చూడవలసిందే. నాతో కాపురం చెయ్యవలసిందే. అంత ఈజీగా నిన్ను నేను వదుల్తానా? వదలనుగాక వదలను అతడు మనసులో అనుకుంటూ ఉండగా ఆఫీస్ వచ్చింది. కార్ పార్క్ చేసి ఆఫీస్ లోపలికి వెళ్ళారు వాళ్ళు.
మేఘ్ అనుకున్నట్టుగానే అతడు ఆశపడిన టెండర్ అతనికి వచ్చింది. దాంతో ఇన్వెస్టర్లతో మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేసేది? దానికి ఎవరు ఎంత పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు లాంటి విషయాలు మాట్లాడుకున్నారు. కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టడానికి పదిహేను రోజులు టైం ఉండడంతో అనామిక చెప్పినట్టుగా ఎక్కడికైనా వెళ్ళి రావాలి అనుకున్నాడు మేఘ్. ఇదే విషయం తన తల్లితో మాట్లాడాడు. ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు మేఘ్. ఇక ఆలస్యం చెయ్యకుండా వెళ్ళిరండి. అక్కడైనా మీ ఇద్దరూ గొడవ పడకుండా కాస్త అన్యోన్యంగా ఉండండి. ఇప్పుడు మీరు ఎలా వెళ్తున్నారో అలా కాకుండా వచ్చేటప్పుడు మీ ఇద్దరూ కలిసిపోయి అన్యోన్యమైన జంటగా నాకు కనిపించాలి. ముఖ్యంగా ఉర్వి ముఖంపై చిరునవ్వు చూడాలి నేను మేఘ్తో అన్న అనామిక. నేనేం చెప్తున్నానో మీ ఇద్దరికీ అర్థమైంది అనుకుంటాను అని ఉర్వి, మేఘ్ ముఖాలను చూసింది. ఇద్దరూ తలలు ఊపారు. ఆ మరుసటి రోజు లగేజ్ ప్యాక్ చేసుకుని ఎయిర్ పోర్టుకి బయలుదేరారు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? దారిలో అడిగింది ఉర్వి. చెప్పను, చూపిస్తాను. అంతవరకు సస్పెన్స్ అండ్ నీకు సర్ ప్రైజ్ కూడా ఆమెను ఊరించాడు మేఘ్. అబ్బో మీ సస్పెన్స్ మీ దగ్గర పెట్టుకోండి. ఇంకా మీరు చూపించే సర్ ప్రైజులు నాకేమీ అవసరం లేదు అని మూతి మూడు వంకర్లు తిప్పింది ఉర్వి. మొదటిసారిగా బయటికి వెళ్తున్నందుకు సంతోషంగా ఉన్నా ఒంటరిగా మేఘ్తో వెళ్తున్నందుకు కొంచెం భయంగా ఉంది ఉర్వికి. అతడు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో అన్న కంగారు ఆమెను నిలవనీయడం లేదు. ఇంతలో ఎయిర్ పోర్టు వచ్చింది. వాళ్ళు క్యాబ్ దిగి లోపలికి వెళ్ళారు. ఇంతవరకు వీళ్ళని ఫాలో చేస్తూ వచ్చిన ఒక ఆగంతకుడు తన కారును పార్కింగ్ ప్లేస్లో వదిలి వీళ్ళని ఫాలో అయ్యాడు. బోర్డింగ్ పాస్ తీసుకుని లోపలికి వెళ్ళి వీళ్ళు ఏ ఫ్లైట్ ఎక్కారో అంతవరకు ఫాలో చేసి వివరాలు కనుక్కుని అప్పుడు ఎవరికో కాల్ కలిపాడు. కాల్ లిఫ్ట్ చేసిన అతడు ఏదైనా కొత్త న్యూసా? అన్నాడు. అవును బాస్. వాళ్ళు ఇప్పుడే ఫ్లైట్ ఎక్కారు అని వాళ్ళు ఏ ఫ్లైట్ ఎక్కారు దాని వివరాలు చెప్పాడు. అలాగా! నాకు తెలుసురా వాడేదో ఒకరోజు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తాడని. రానీ రానీ వాని సరదా మనమెందుకు కాదనాలి? అయినా వాడికి ఇక్కడ ఎంట్రీ మాత్రమే ఉంటుంది కానీ ఎగ్జిట్ ఉండదు. ఆ విషయం తెలియక పిచ్చి సన్యాసి ఎగేసుకుని వస్తున్నాడు అని వికటహాసం చేసిన అతడు. అక్కడ నుండి నేను వాణ్ణి చూసుకుంటాను. నువ్వు రిలాక్స్ అయిపో అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఒరేయ్ జగ్గా బండి తియ్యరా మనం ఎయిర్ పోర్టుకి వెళ్ళాలి అన్నాడు. అతడు కారు తీసుకుని రాగానే ఎయిర్ పోర్టుకి బయలుదేరాడు బాస్. మేఘ్ ప్లాన్ మేఘ్కి ఉంటే అతని శత్రువుల ప్లాన్ శత్రువులకి ఉంది. ఏ ప్లాన్ లేని ఉర్వి ఎక్కడికి వెళ్తున్నామో తెలియక పోయినా సంతోషంగా ఉంది. పైగా ఉర్వి మొదటిసారిగా ఫ్లైట్ ఎక్కింది. ఆమెకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. పైగా విండో సీట్లో కూర్చుంది. మేఘాల మీద నుండి ఫ్లైట్ వెళ్తుంటే తనే మేఘాలలో తేలిపోతున్న ఫీల్ వచ్చింది ఆమెకి.
బెంగుళూరులో ఫ్లైట్ దిగి ఎయిర్ పోర్ట్ లో నుండి బయటకు రాగానే ఒక కార్ వచ్చి వీళ్ళ ముందు ఆగింది. మేఘ్ కారుని ముందే బుక్ చేశాడు. అది ఎక్కి కూర్చున్నారు. ఆ డ్రైవర్ హైవే మీద ఫాస్టుగా చాకచక్యంగా డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాం? అని అడిగినా మేఘ్ చెప్పడని ఉర్వికి తెలుసు. అందుకని అడగకుండా మౌనంగా కార్ విండోలో నుండి బయటికి వ్యూ చూస్తూ కూర్చుంది. ఆమెకు ఏదో కారు తమ కారుని వెంబడిస్తున్నట్టు అనిపించింది. కానీ ఇది నిజం కాదేమో! తమలాగే వాళ్ళు కూడా ఈ దారి వెంట వెళ్తున్నారేమో! నేను అనవసరంగా అనుమానిస్తున్నానేమో! అనుకుంది. ఈ విషయం మేఘ్కి చెప్పాలని చూసింది. కానీ అతడు ఉర్వి భుజం మీద తలను ఆనించి నిద్రపోయాడు. తన అనుమానంతో నిద్రపోతున్న అతన్ని లేపాలి అనిపించలేదు ఆమెకి. అయినా మధ్య మధ్యలో ఆ కారుని గమనిస్తూనే వుంది. వీళ్ళ కారు స్లో అయినప్పుడు అది స్లో అవుతోంది. ఇది వేగం పుంజుకోగానే వాళ్ళదీ వేగం పుంజుకుంటుంది. ఇది యాదృచ్ఛికమా? లేదంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా? అన్న డౌట్ ఆమెలో మొలకెత్తింది. ఇంతలో ఆవలిస్తూ కళ్ళు తెరిచిన మేఘ్ బాగా నిద్రపట్టింది ఉర్వీ! ఈ జర్నీ నీకు బోర్ కొట్టి ఉంటుంది కదూ! అని ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. దాంతో ఆమె తన కారుని ఫాలో అవుతున్న విషయం మేఘ్కి చెప్పడం మర్చిపోయింది. ఆమె కళ్ళతోనే డ్రైవర్ ని చూపించింది. ఆఁ అని నాలుక చప్పరించి వాడి పనిలో వాడున్నాడు. మన పనిలో మనముందాం ఆమె చెవిలో హస్కీగా అన్నాడు. అబ్బా వదలండి. అతను చూస్తాడు. అయినా మీరు నిద్రపోయినప్పుడే బాగుంది. మరి కాసేపు పడుకోండి అని అతన్ని ముద్దుగా విసుక్కుంది. నేనిప్పుడు మరి కాసేపు నిద్రపోతే నువ్వు రాత్రంతా మేలుకోవాల్సి వస్తుంది. నీకిష్టమే అంటే చెప్పు. బలవంతంగానైనా నిద్రలోకి జారుకుంటాను అల్లరిగా అన్నాడు. అదేంటి ఇలా అంటున్నారు? ఇప్పుడు ఎక్కువసేపు మీరు నిద్రపోతే రాత్రికి మీకు నిద్ర రా రాదు. మధ్యలో నేను మేలుకోవడమేంటి? అర్థంకాక అయోమయంతో క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టింది ఉర్వి. మొద్దూ ఆమె తలమీద చిన్నగా మొట్టికాయ వేశాడు అతడు. నీకు బాడీ పెరిగింది కానీ బుర్ర పెరగలేదు. మనం ఇప్పుడు వెళ్ళేది హనీమూన్కి అని తెలుసుకదా! అలాంటిది నేను మెలకువగా ఉంటే నిన్నెలా నిద్రపోనిస్తాను? పోనివ్వను కదా! నా అల్లరితో నీ నిద్ర చెడగొడతాను కదా అన్న అతడు కొంటెగా కన్నుకొట్టి ముసిముసిగా నవ్వాడు. అప్పుడు కానీ ఉర్వి బుర్రలో లైట్ వెలగలేదు. వెలిగాక సిగ్గుతో ఆమె ముఖం గులాబీ వర్ణంలోకి మారిపోయింది. సిగ్గుతో వాలిన ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టాడు మేఘ్. దాంతో ఆమె తుళ్ళిపడి మీరు మరీ రొమాంటిక్ అయిపోతున్నారు. మీరిలా చేస్తారు అంటే నేను ఇక్కడే దిగిపోతాను అతనికి వేలు చూపించి బెదిరించింది.
ఏది దిగు చూస్తాను. ఆమె సన్నని నడుమును తన పిడికిల్లో బంధించి మరీ రెచ్చగొట్టాడు. ఆమె ఉక్రోషంతో అతన్ని చూసి డ్రైవర్ కారాపు అంది. డ్రైవర్ ఠక్కున కారాపాడు. తను చెప్పినందుకే ఆపాడు అనుకుని సంబరపడిపోయి గర్వంగా మేఘును చూసి కనుబొమ్మలు ఎగరవేసింది. ఇంక ఆలస్యమెందుకు? దిగుమరి అన్నాడు. ఆమె వెనకా ముందూ ఏమీ ఆలోచించకుండా గబుక్కున డోర్ ఓపెన్ చేసి దిగి అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయింది. అది ఒక ఫైవ్ స్టార్ హోటల్. కారు దాని ముందు ఆగింది. ఇది కూడా మేఘ్ ముందే ప్లాన్ చేసినట్టున్నాడు. నేను ఆపమన్నందుకు కారు ఆగలేదు అని తెలుసుకున్న ఉర్వికి రోషం పొడుచుకొచ్చింది. అతన్ని కోపంగా చూసి ముఖం ముడిచింది. లంచ్ టైం కావడానికి ముందే మైసూర్లోని ఒక హోటల్ ముందు కారుని ఆపాడు ఆ కారు డ్రైవర్. ఉర్వి ఊహించింది నిజమే. మేఘ్ ముందుగానే ఆ హోటల్లో రూమ్ బుక్ చేశాడు. కారు మైసూర్లోకి ప్రవేశించగానే ఉర్వి ఎక్కడికి వచ్చామన్నది గుర్తుపట్టింది. ఎందుకంటే ఆమె చదువుకుంది, ఉద్యోగం చేసింది ఇక్కడే కాబట్టి ఆ సిటీని ఈజీగా గుర్తుపట్టింది. కానీ కారు ఇక్కడ ఆగుతుందని కానీ, స్టే చేస్తామని కానీ ఆమె ఊహించలేదు. కారు దిగి రూంలోకి వచ్చిన తర్వాత ఏమండీ మీరెక్కడికో తీసుకెళ్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను. తీరా చూస్తే మీరిక్కడికి తీసుకుని వచ్చారు. ఇక్కడికి వస్తున్నామని నాకు ముందుగా తెలిస్తే నేను వచ్చేదాన్ని కాదు. ఇక్కడ చూడ్డానికి ఏం మిగిలింది? నేనన్నీ చూసేశాను అప్ సెట్ అయిన ఆమె విచార వదనంతో అంది. ఒంటరిగా చూడ్డం వేరు, జంటగా చూడ్డం వేరు. అయినా మనమిక్కడ కాసేపు స్టే చేస్తున్నాం అంతే. మనమేమీ ఈ సిటీ చూడ్డానికి రాలేదు. ఫ్రెష్ అప్ అయి లంచ్ చేసి ఆ తర్వాత వెళ్తున్నాం వాష్ రూమ్కి వెళ్తూ అన్నాడు. అయితే మనం ఇక్కడ్నుండి సిటీ వెళ్తున్నామా? అనుమానంతో అడిగిన ఆమె నీరసపడిపోయింది. ఉర్వి అన్నది ఆల్రెడీ వాష్ రూమ్కి వెళ్ళిన మేఘ్కి వినిపించలేదు. అతడు ఫ్రెష్ అప్ అయి వచ్చి ఉర్వీ నువ్వు కూడా త్వరగా ఫ్రెష్ అయి రా. వెళ్ళి లంచ్ చేద్దాం. ఈ హోటల్లో ఫుడ్ చాలా బాగుంటుంది అని ఆమెను తొందరపెట్టాడు. అలాగే అని ఫ్రెష్ అప్ అయి వచ్చింది. ఇద్దరూ కలిసి నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తిన్నారు. రూమ్ వెకేట్ చేసి బయల్దేరుతుంటే ఇప్పుడు మనం ఊటీ వెళ్తున్నామా? అడగకుండా ఉండలేకపోయింది ఉర్వి. అవును. అక్కడ మనకి ఎస్టేట్ ఉంది. అక్కడ ఏదో చిన్న ప్రాబ్లమ్ ఉంది. అది చూసుకుని ఆ తర్వాత నువ్వెక్కడికి అంటే అక్కడికి వెళ్దాం ఆమె డల్ గా ఉండడం చూసి అన్నాడు. నిజమా? నమ్మకం లేక అడిగింది. అతడు చిన్నగా నవ్వి కనురెప్పలు మూసి తెరిచాడు. కానీ ఆమె మనసులో ఏదో ఒక మూల చిన్న శంక మొదలైంది. ఈయన ఏదో ప్లాన్ చేశారు. అత్తయ్యకు మాత్రం హనీమూన్ అని చెప్పారు. నాకు తెలిసి మేమిప్పుడు హనీమూన్కి వెళ్ళట్లేదు. ఇంకేదో పనిమీద వెళ్తున్నాం ఆలోచనగా అనుకున్న ఆమె. బహుశా నా గురించి ఎంక్వయిరీ చేయడానికి అనుకుంటా. ఆ సంఘటన ఊటీలోనే కదా జరిగింది. దాని నిజాలు నిగ్గు తేల్చాలి అనుకుంటున్నాడా?
ఒకవేళ నాకు వ్యతిరేకంగా సాక్ష్యాలు అతనికి దొరికితే, నేను నిజంగా దోషిని అని తేలితే అప్పుడు నా పరిస్థితేమిటి? ఈ ఊటీలోనే నన్ను చంపి పాతేస్తాడా? అనుకోగానే ఆమెకి వెన్ను జలదరించింది. బాధతో దుఃఖం పొంగింది. కళ్ళల్లో నుండి కన్నీరు కారిపోతుంటే మేఘ్ చూడకుండా ముఖం పక్కకు తిప్పుకుని కళ్ళు తుడుచుకుంది. అలా పక్కకు చూస్తున్న ఆమెకి మళ్ళీ ఆ కారు కనిపించింది. ఈసారి ఆమె అనుమానం బలపడింది. ఈ కారు ఎవరిది? ఎందుకు మమ్మల్ని ఫాలో అవుతోంది? ఇది కూడా మేఘ్ ఏర్పాటు చేసిందా? లేదంటే మమ్మల్ని అలా ఫోటోలు తీసిన మా శత్రువులదా? అలా అయితే వాళ్ళు ఎవరై ఉంటారు? ఆమె బుర్రనిండా ఇలాంటి డౌట్లు తిరుగుతున్నాయి. అనుమాన నివృత్తి కోసం ఏమండీ అంటూ మేఘ్ని చూసింది. అతడు చాటింగ్తో బిజీగా ఉన్నాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మీరు అడిగినట్టు ఇక మీదట ఎపిసోడ్స్ అన్నీ క్యూట్గా ఉంటాయి. నేను దీంతో పాటు ఇస్తున్న తడియారని బంధం, అనుబంధం, ఇంకా శ్రీవారి ముచ్చట్లు స్టోరీ వీడియోలను కూడా చూసి మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, మంచి కామెంట్లతో నన్ను ఎంకరేజ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.